Hi J E E aspirants and parents, welcome back to my channel. National Institute of Advanced Electronics and Information Technology, Aurangabad. ఇది వన్ ఆఫ్ the GFT అమ్మ. ఇది టాప్ జిఎఫ్టి. ఇది మంచి జిఎఫ్టి. ఇలాంటి జిఎఫ్టీని ఎవరు వదులుకోవద్దు. గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్. దీనిలో చాలా ఫీజెస్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీకి నో ఫీజు అనమాట. ఎస్సీ ఎస్టీకి నో ఫీజు. దీనిలో సంబంధించిన కోర్సెస్ ఒకసారి చూద్దాం. విఎల్ఎస్ఐ డిజైను, సిడిటి, దీని కోర్సెస్ బెంగళూరులో కూడా ఉంది. ఎంటెక్ బెంగళూరులో కూడా ఉంది. ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్, ఎంటెక్, బీటెక్ జరుగుతుంది. బీటెక్ ఓన్లీ JEE Main ద్వారా మాత్రం ఒక అరవై సీట్లు మాత్రమే ఉండి దీని కట్ ఆఫ్ కూడా చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ బీటెక్ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అంటారు దీన్ని. మామూలుగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అంటారు. ఇక్కడ B Tech electronic engineering four years course. దీని సీట్లు అరవై సీట్లు మాత్రం అంటే జనరల్కి ఇరవై ఎనిమిది, ఓబీసీ పదిహేను, ఎస్సీ తొమ్మిది, ఎస్టీ ఐదు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రెండు, పీడబ్ల్యూడి ఓబీసీ ఒకటి. ఇది JoSAA ద్వారా మాత్రమే దీని అడ్మిషన్స్ అయితే జరుగుతాయి. ప్రతి ఒక్కరు దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలవద్దు. మరి JEE twenty twenty five mentorship కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. మరి ఎవరికి ఎక్కడ ర్యాంక్, మరి జేఈ మెయిన్లో వచ్చిన ర్యాంక్ ఎక్కడెక్కడ ఎన్ఐటీలో సీట్ రావాలి, మరి త్రిబుల్ ఐటీలో కానీ జిఎఫ్టీ కానీ మన మనం mentorship అయితే కండక్ట్ చేస్తున్నాం. చాలా తక్కువ ప్రైస్కి మనం కండక్ట్ చేస్తున్నాం. జూలై వరకు మనం సపోర్ట్ చేస్తాము. మీరు కాలేజీలో చేరే వరకు కూడా మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇది మన క్యూఆర్ కోడ్. దీని క్యూఆర్ కోడ్ మనం పెట్టాడు. దీనికి మెసేజ్ చేయండి. చాలామంది స్టూడెంట్స్ కూడా మరి కాల్ చేస్తున్నారు డైరెక్ట్గా mentorship తీసుకోకుండా. జస్ట్ మెసేజ్ చేయండి, ఫ్రీగా మెసేజ్ చేయండి. నాతో మాట్లాడంటే రెండు వేల రూపాయలు మీరు పే చేయాలి. మీరు మాట్లాడండి, గైడెన్స్ తీసుకుండండి. మరి జూన్ వరకు, జూలై వరకు మన సపోర్ట్ ఉండటం అయితే జరుగుతుంది. ఇది National Institute of Electronics and Information Technology brochure అమ్మ. ఇది మంచిది, నంబర్ వన్ ఇన్స్టిట్యూట్గా ఉంది. ఇక్కడ ఔరంగాబాద్లో information brochure from twenty four twenty five approved courses, well కూడా are and infrastructure ఉంది. స్టూడెంట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. మరి ఇక్కడ మరి సిక్స్టీ సీట్స్ ఏమంటే ఇక్కడ చేరితే కంపల్సరీగా placement is the hundred percent is the placement. Placement కూడా హండ్రెడ్ పర్సెంట్. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తుపెట్టుకుంటే ఇక్కడ Government of India, Honourable Minister of Communication and Electronics and Information Technology వాళ్ళ కింద, రైల్వేస్ కింద ఇది ఉండటం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసినట్టు దీని వీళ్ళు దీనిలో కోర్సులు కూడా మనం చెప్పాం కదా, అరవై సీట్స్ ఉంటాయి. అరవై సీట్లు, హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది దీనిలో. హాస్టల్ ఫెసిలిటీ మంచిది. సిఈడిటి ఇక్కడ చెప్పాను కదా, C E D T and Indian Institute of Science, Indian Institute of Science బెంగళూరులో వీళ్ళు ఒక సిఈడిటి ప్రోగ్రామ్ అయితే రన్ చేస్తున్నారు. C E D T Bengaluru Department of Electronics setup similar Aurangabad, C E D T Aurangabad, Imphal, Srinagar, Calicut, Mohali, Gorakhpur ఈ విధంగా ఉండటం అయితే జరుగుతుంది. మరి ల్యాబ్స్ కూడా బాగానే ఉంది. ఇక్కడ ఎంటెక్ కూడా ఉందమ్మా. ఎంటెక్ ఇక్కడ BTech electronics engineering two thousand థర్టీన్లో దీన్ని B Tech electronics engineering since two thousand thirteen వరకు, థర్టీన్ నుంచి అయితే ఉంది. ఇక్కడ ఎంటెక్ గేట్ ద్వారా కూడా తీసుకుంటారు వీళ్ళు. మరి ల్యాబ్స్ చూసినట్టయితే ల్యాబ్స్ కూడా ఇక్కడ వదలదు. మరి ఎలక్ట్రాన్ విఎల్ఎస్ఐ ద్వారా ఇది chip design system on chip మరి వీళ్ళు మెయిన్ విఎల్ఎస్ఐలో మీరు వీళ్ళు వర్క్ చేస్తారు. చూడండి, బ్రహ్మాండంగా ఉంది. మరి ఔరంగాబాద్లో అరవై సీట్స్ ఉంటే పెద్ద కాంపిటీషను. మీరు ఒక్కసారి చేరితే మరి జిఎఫ్టీలో ఇది మంచి, నేను ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ విఎల్ఎస్ఐలో చేరాలనుకున్న వాళ్ళు మరి ఇక్కడ చేరొచ్చు. బీటెక్ ఎలక్ట్రానిక్స్ ఎంఎస్సి దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉండటం అయితే జరిగింది. దీని కట్ ఆఫ్ కూడా ఒకసారి చూద్దాం మనం. దీనిలో ఎలిజిబిలిటీ ఏ విధంగా అంటే ఎలిజిబిలిటీ JoSAA ద్వారా మాత్రం వీళ్ళు ల్యాబ్స్ కూడా బాగానే ఉంటాయి. ఇక్కడ ల్యాబ్స్ కూడా వెల్ ఎక్విప్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. దీనిలో ఫీజెస్ కూడా ఒకసారి మనం ఫీజు డిక్లేర్ చేద్దాం. ఫీజు ఏ విధంగా ఎంత ఫీజు ఉంటుంది. ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే ఉండాలి. ఫీజెస్ కూడా ఇక్కడ స్టూడెంట్స్కి ఇక్కడ మీరు చూసినట్టయితే ప్లేస్మెంట్స్ కూడా చూడండి. ఇక్కడ ప్లేస్మెంట్స్ సీమెన్స్ కానీ, బజాజ్ కానీ, ఎల్ఎన్టీ కానీ, వీడియో కానీ, బాష్ కానీ, స్టెర్లైట్ టెక్నాలజీ కానీ, ఎండ్యూరెన్స్, వోల్టాస్ అన్ని కోర్ కంపెనీస్ రావటం అయితే జరుగుతుంది. నేను ఎవరైతే కోర్లో ఉండాలి, ఎలక్ట్రానిక్స్లో ఉండాలనుకున్న వాళ్ళు ఇక్కడ మరి ఎంఓఈస్ జరిగినాయి. మరి స్టూడెంట్స్ కూడా మరి మరి ఫీజు విషయానికి వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ fee BTech first year students ఇక్కడ main tuition fee twenty eight thousand eight thirty thirty కట్టాలి ఫస్ట్ ఇయర్ ఎవరైతే చేరుతారో. మరి వాళ్ళు సెమిస్టర్కి సెమిస్టర్కి ఇక్కడ చూసినట్టయితే మీరు సెమిస్టర్కి వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ థర్టీ అంటే సిక్స్టీ, మరి సిక్స్టీ మరి మొత్తం కలిపి పర్ పర్ యానం వచ్చి సిక్స్టీ థౌజండ్ అమ్మ. సిక్స్టీకి అంటే చాలా తక్కువ. ఓసీ పిల్లలకు కూడా చాలా తక్కువ. ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఎటువంటి ఫీజెస్ అయితే లేవు ఇక్కడ. మరి సిక్స్టీ థౌజండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ డీటెయిల్గా ఇచ్చాడు కదా ప్రజెంట్ స్టూడెంట్స్. ఇక్కడ మీరు డీటెయిల్గా చూడండి. ఇక్కడ చూస్తే presently S C S T student only tuition fee met from the S C from the hence tuition fee for the S C student waived. So there shall be increase in tuition fee, hostel fee for every academic year. Fees కూడా చాలా తక్కువ, సంవత్సరానికి అరవై వేలు మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. ఓసీ పిల్లలు కూడా జారవచ్చు, సంవత్సరానికి సిక్స్టీ థౌజండ్. మరి ఇప్పుడు కట్ ఆఫ్ విషయానికి అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ కట్ ఆఫ్ విషయానికి వస్తే జోసాలు జిఎఫ్టిఏ కింద వస్తున్నాం. ఇది జిఎఫ్టిఏలో ఔరంగాబాదు నంబర్ వన్, అది నంబర్ వన్. మరి ఔరంగాబాదు ఇక్కడ చూసినట్టయితే ఒక్కొక్క బ్రాంచ్ వైజ్ మనం చూద్దాం. ఓపెన్ స్టూడెంట్స్కి ఎంత కట్ ఆఫ్ అయిందో మరి ఒకసారి చూద్దాం. ఓపెన్కి ఓపెన్ స్టూడెంట్స్ వచ్చేసి మరి యాభై నాలుగు వేలు యాభై నాలుగు వేలకు ఎవరికైతే వచ్చిందో ఇక్కడ National Institute of Electronics and Information Technology open స్టూడెంట్స్కి రావటం జరిగింది. మరి కట్ ఆఫ్స్ కూడా ఇస్తాను మన మన మెంటర్షిప్లో జాయిన్ స్టూడెంట్స్కి మరి లిస్ట్ కూడా ప్రొవైడ్ చేయటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మీరు ఓపెన్లో తర్వాత మరి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్కి వెళ్ళినట్టయితే మరి వెయ్యి పదివేల వరకు ఈడబ్ల్యూఎస్ ర్యాంకు పదివేలకు ఎవరైతే వచ్చిందో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ రీసెర్చ్లో రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ నంబర్ వన్, మరి ఇన్స్టిట్యూట్ కూడా నంబర్ వన్, దానిలో నో డౌట్. ఓబీసీ పిల్లలు ఓబీసీ ట్వంటీ వన్ థౌజండ్ అమ్మ. దీనిలో అమ్మాయిలకి ఏమి సీట్స్ లేవు స్పెషల్గా, only gender neutral twenty one thousand triple six వరకు అయితే సీట్స్ అయితే రావటం అయితే జరిగింది. ఎవరైతే ఈ ర్యాంక్స్ ఉన్నారో మరి మీరు ఇక్కడ చూడండి, ఎస్సీ పిల్లలకి, ఎస్సీ స్టూడెంట్స్కి పదకొండు వేల వరకు కట్ అయిపోయింది. ఎస్టీకి ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి, O B C N C L twenty one thousand triple six. మరి ఓపెన్లో మరి fifty four thousand five seventy nine. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. mentorship కూడా, mentorship జాయిన్ అవ్వండి. ఎవరైతే mentorship జాయిన్ అవుతారో మరి మీకు మీకు సపోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. జూన్ జూలై వరకు కూడా మనం సపోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మెంటర్షిప్లో జాయిన్, ఇది మన నంబర్. ఇది ఎప్పుడైనా కా మీరు mentorship జాయిన్ అయ్యి మాత్రం Call చేయండి, లేకపోతే ఫ్రీగా మీకు ఫ్రీగా Message చేయండి. ఎందుకంటే నేను కూడా per day fifty sixty calls వస్తున్నాయి కాబట్టి I'm unable to handle అనమాట. మన సబ్స్క్రైబర్లు కూడా, మెంటర్స్ కూడా ఎక్కువ మంది జాయిన్ అయ్యి ఉన్నారు. కొంతమంది ఇంకా ఎవరైనా కావాలంటే నేను హెల్ప్ చేయాలనుకున్నాను స్టూడెంట్స్కి. మీరు మెంటర్షిప్లో జాయిన్ అయ్యి ఉంటే టూ థౌజండ్ రూపీస్ ఈ అమౌంట్కి పే చేసి screen payment screen shot అయితే షేర్. మరి National Institute of Electronics G F T, ఈ జిఎఫ్టీని ఎట్టి పరిస్థితులు ఎవరు కూడా వదులుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి దీనిలో మరి మీకు సీట్ వస్తే దీనిలో చేరాలని కోరుతున్నాను. మరి all the best student, thank you, bye.